నమస్తే అండి, welcome to Maa Poojagadhi YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో కార్తీక మాసం 5వ రోజు పాటించవలసిన విధులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అక్టోబర్ 26 ఆదివారం రోజు అమ్మవారిని అయ్యవారిని కలిపి పూజించాలి. అంటే శివపార్వతులను, లక్ష్మీనారాయణలను ఇలా దంపత సమేతంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దోసిల్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు నారాయణ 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 అనుకుంటూ తులసి కోటలో పోయాలి. కార్తీక మాసంలో 5వ రోజు ఈ విధి విధానం పాటిస్తే కార్తీక మాసం నెల రోజులు ప్రతి క్షణము కూడా కార్తీక దామోదరుణ్ణి కార్తీక మాసంలో 5వ రోజు శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ ఆవు నెయ్యి దీపాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం ఇచ్చినట్లయితే రుణ బాధలన్నీ తొలగింపజేసుకుని 100 యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం రావాలంటే కార్తీక మాసంలో 5వ రోజు ఆవు పాలతో శివాభిషేకం చేయాలి. అలాగే కార్తీక మాసంలో 5వ రోజు కార్తీక శుక్ల పంచమి రోజు పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ విష్ణువుని పూజిస్తే, అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణువుని పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగు. అలాగే తీవ్రమైన అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కార్తీక మాసంలో 5వ రోజు అవిసె పుష్పాలతో విష్ణువుని పూజించాలి. అలాగే తీవ్రమైన అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కార్తీక మాసంలో 5వ రోజు అవిసె పుష్పాలతో విష్ణువుని పూజించాలి. అలాగే ఈ బృహస్పతి ఇంకా ఏం చెప్పాడంటే కార్తీక మాసంలో 5వ రోజు పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుణ్ణి విష్ణువుని పూజిస్తే సంపదలు కలుగుతాయని కూడా బృహస్పతి చెప్పాడు. ఈ విధి విధానం పాటించండి. కంద 5వ రోజు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే మీ పిల్లలు బ్రహ్మాండంగా జీవితంలో అభివృద్ధి సాధిస్తారు. మీ వృద్ధాప్యంలో పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటారు. ఎందుకంటే దీనికి పురాణ
సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర దీపం పెడతారు. అప్పుడు పెట్టినటువంటి దీపం కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసేటటువంటి పూజలన్నీ శివుడికి చెందుతాయి. సాయంత్రం చేసేటటువంటి పూజలు లక్ష్మీదేవికి చెందుతాయి. ఈ ముగ్గురిని సంతృప్తిపరిచి వారికి ప్రీతిపాత్రమైనటువంటి కాలంలో తాను ఎప్పుడూ నివసించి ఉంటాను అని చెప్పే దీపం, లక్ష్మీదేవి తాను దీపంలో ఉంటానంది కనుక ఆ దీపాన్ని ఆరాధన చేసి, మనం దీపం పెట్టడం అన్న పదం వాడమండి, దేవుడికి దీపం చూపించటం మనం అగరొత్తులు చూపిస్తాం, నైవేద్యం కూడా పెడతాం, కానీ దీపాన్ని మాత్రం ఆరాధన అంటాం. లక్ష్మీ స్వరూపంగా దీపాన్ని ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. అందుకని సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర పెట్టి కృత్తికా నక్షత్రాలను చూసి వాటికి నమస్కారం.
అక్టోబర్ 26 ఆదివారం నాగపంచమి అయింది. దీన్నే జ్ఞానపంచమి అంటారు. ఈ నాగపంచమి లేదా జ్ఞానపంచమి రోజు ఏం చేయాలి? సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ ఎర్రటి పుష్పాలతో అర్చన కానీ చేయించుకుంటే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, కుజ